అందరికీ నమస్కారం. నేను మన ప్రజలకు ఒకటి చెప్పాలనుకుంటున్నా, సోదర భావంతో. సర్పంచ్కి ఎన్నికల్లో నిలబడనుకునే వా అనుకునే వాళ్ళు మీపై మీకు నమ్మకం ఉండి మీ సొంత డబ్బు ఖర్చు పెట్టాలనుకున్న వాళ్ళు, మీ సొంత తెలివితో పనిచేయాలనుకున్న వాళ్ళు మాత్రమే నిలబడి గెలుపొందండి. ఎందుకంటే ఊర్లలో కొన్ని శక్తులు ఉంటాయి. వాళ్ళ వ్యక్తిగత లాభం కోసం మేము డబ్బు పరంగా కానీ మద్దతు పరంగా కానీ మేము హెల్ప్ చేస్తాం. హెల్ప్ చేసి నువ్వు నిలబడు, నీకెందుకు మేము ఉన్నాం నీ వెనకాల అంటారు. ఒకవేళ మన అదృష్టం మంచిగా బాగోలేక మనం ఓడిపోయినామనుకో, వాడు డబ్బులు వసూలు చేస్తాడు, తెల్లారి నిన్ను పిలిచి నిన్ను ఓదార్చే మానవుడు ఉండడు. రేపు ఇప్పుడు ఈరోజు ప్రస్తుతానికి ఉన్న నీ పని అప్పుడు ఆ పని కూడా ఉండకుండా పోతుంది, బతుకు విచ్ఛిన్నమవుతుంది. అందుకు సొంత సంకల్పంతో ముందుకెళ్ళండి, ఎవరి మాటలు వినకండి, అప్పులు తెచ్చి ఎలక్షన్లో పోటీ చేయకండి. దయచేసి ఇప్పుడు భార్య పిల్లలతో ఏ విధంగా అయితే సుఖ సంతోషాలతోటి కలిసి భోజనం భోంచేయడం కానీ కలిసి ప్రతి మాట ముచ్చట పంచుకోవడం జరుగుతుందో, అప్పులు తెచ్చి సర్పంచులు సర్పంచ్గా పోటీ చేసి ఓడిన తర్వాత పరిస్థితి ఊహించని విధంగా ఉంటుంది. ఒక పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతారు. సోదర భావంతో చెప్తున్నా అన్నలారా, తమ్ములారా, అక్క చెల్లెలారా, దయచేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఒకవేళ నామినేషన్ వేసిన తర్వాత కూడా మళ్ళీ నామినేషన్ విరమించుకున్నా కానీ అట్లా ఉన్న వాల్యుయేషన్ పోతుంది. అందుకే దర్జాగా మీ దృఢ సంకల్పంతో ఏ నిర్ణయమైనా తీసుకోండి. ఎందుకంటే ఇరవై సంవత్సరాల క్రితం ఇదే విధంగా జరిగింది. కొంతమంది మద్దతుదారుల ద్వారా వాళ్ళ మాటలని గెలిచిండు. తద్వారా ఆ సర్పంచ్ ఎన్నికైన సర్పంచ్ ఆయన సొంత నిర్ణయాలు తీసుకోలేకపోయాడు. సొంత నిర్ణయాలు తీసుకొని వాళ్ళను కాదనక, సపోర్ట్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కాదనక ఆయన సొంత నిర్ణయాలతో పనిచేస్తే ఏదో ఒక రకంగా అతన్ని అనగదొక్కారు. ఎన్నో బాధలు ఇవన్నీ ఉంటాయి. అందుకే ఏది చేయాలనుకున్నా నీదే నిర్ణయం ఉండాలి. ఏది చేయాలనుకున్నా నువ్వు ఎవరిని సలహా అడగకుండా నీ మేధస్సు ఉంటే, నీ దగ్గర డబ్బులు ఉంటే అప్పుడు ప్రజలతో మమేకమై.